Hi guys, welcome to Sai Kabaddi Telugu. ఈ వీడియోలో మనం Pro Kabaddi season twelve ప్లేఆఫ్స్లో తెలుగు టైటన్స్ షెడ్యూల్ ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ రోజు తెలుగు టైటన్స్ ఎవరితో తలపడబోతోందో ఈ వీడియోలో నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. నిన్న తెలుగు టైటన్స్ టాప్ ఫోర్కి క్వాలిఫై అయ్యారు కాబట్టి వాళ్ళు ఇరవై ఆరవ తారీఖున మినీ క్వాలిఫైయర్స్లో భాగంగా బెంగళూరు బుల్స్తో తలపడతారు. ఇక ఆ మినీ క్వాలిఫైయర్స్ గెలిస్తే తెలుగు టైటన్స్ ఎలిమినేటర్ త్రీకి అర్హత సాధిస్తుంది. ఇరవై ఎనిమిదో తారీఖున ఎలిమినేటర్ త్రీలో భాగంగా ఎలిమినేటర్ టూలో గెలిచినటువంటి టీంతో తలపడబోతోంది తెలుగు టైటన్స్. ఒకవేళ ఈ ఎలిమినేటర్ త్రీలో కూడా గెలిస్తే అప్పుడు తెలుగు టైటన్స్ క్వాలిఫైయర్ టూకి అర్హత సాధిస్తుంది. ఇరవై తొమ్మిదో తారీఖున జరగబోయేటువంటి ఈ క్వాలిఫైయర్ టూలో తెలుగు టైటన్స్ పునేరి పల్టన్తో కానీ దబాంగ్ ఢిల్లీతో కానీ తలపడబోతోంది. ఈ క్వాలిఫైయర్ టూలో కూడా గెలిస్తే అప్పుడు తెలుగు టైటన్స్ ఫైనల్స్కి అర్హత సాధిస్తుంది. సో తెలుగు టైటన్స్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈజీగా ఫైనల్స్కి అవకాశం సాధించాలి అంటే కనుక ఇరవై ఆరవ తారీఖున వాళ్ళు బెంగళూరు బుల్స్తో మినీ క్వాలిఫైయర్స్ గెలవాలి. అండ్ ఆ తర్వాత వాళ్ళు ఇరవై ఎనిమిదో తారీఖున ఎలిమినేటర్ త్రీలో భాగంగా ఎలిమినేటర్ టూలో గెలిచినటువంటి టీంని ఓడించాల్సి ఉంటుంది. ఇక ఆ తర్వాత తెలుగు టైటన్స్ క్వాలిఫైయర్ టూలో భాగంగా ఇరవై తొమ్మిదో తారీఖున పునేరి పల్టన్ని కానీ దబాంగ్ ఢిల్లీని కానీ ఓడించాల్సి ఉంటుంది. సో క్వాలిఫైయర్ టూలో భాగంగా పునేరి పల్టన్ అయినా దబాంగ్ ఢిల్లీనైనా వీటి రెండిట్లో ఏదో ఒక జట్టుని ఓడిస్తే అప్పుడు తెలుగు టైటన్స్ ఫైనల్స్కి చేరుకుంటుంది. సో ఇరవై ఆరవ తారీఖున బెంగళూరు బుల్స్తో గెలిస్తే కేవలం రెండే రెండు అడుగుల దూరంలో ఉంటుంది ఫైనల్ మ్యాచ్కి తెలుగు టైటన్స్. వేరిన్ ఇరవై ఆరవ తారీఖున ఓడిపోతే గనక తెలుగు టైటన్స్ మరొక మ్యాచ్ ఎక్స్ట్రా ఆడవలసినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పాలి. ఇరవై ఏడవ తారీఖున ఎలిమినేటర్ టూ ఆడాల్సి ఉంటుంది తెలుగు టైటన్స్. ఏ విధంగా చూసుకున్నప్పటికీ ప్లే ఆఫ్స్లో మూడు మ్యాచ్లు గెలిస్తే మనం ఫైనల్లో ఉంటాం, నాలుగు మ్యాచ్లు గెలిస్తే మనం ట్రోఫీని సాధిస్తాం. సో ఆ నాలుగు మ్యాచ్ల దూరంలో ఉంది తెలుగు టైటన్స్ ట్రోఫీకి. ఆ నాలుగు మ్యాచ్లు కూడా గెలవాలని కోరుకుందాం. ఇరవై ఆరవ తారీఖున, ఇరవై ఎనిమిదో తారీఖున, ఇరవై తొమ్మిదో తారీఖున, ముప్పై ఒకటో తారీఖున. సో ఈ నాలుగు మ్యాచ్ల్లో తలపడబోతోంది తెలుగు టైటన్స్. ఈ నాలుగు మ్యాచ్ల్లో ఎవరెవరితో తలపడబోతోంది అనేది రాబోయే రోజుల్లో మనకి క్లారిటీ లభించే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇరవై ఆరవ తారీఖున బెంగళూరు బుల్స్తో తలపడబోతోంది తెలుగు టైటన్స్. అండ్ నా ప్రిడిక్షన్ ప్రకారం ఇరవై ఆరవ తారీఖున తెలుగు టైటన్స్ బెంగళూరు బుల్స్తో తలపడతారు. ఇరవై ఎనిమిదో తారీఖున తెలుగు టైటన్స్ హర్యానా స్టీలర్స్తో తలపడతారు.
ఇరవై తొమ్మిదో తారీఖున తెలుగు టైటన్స్ దబాంగ్ ఢిల్లీ టీంతో తలపడతారు. అండ్ ఆ తర్వాత ముప్పై ఒకటో తారీఖున ఫైనల్ మ్యాచ్లో పునేరి పల్టన్తో తలపడే అవకాశం ఉంటుంది తెలుగు టైటన్స్. సో ఫస్ట్ మ్యాచ్లో బెంగళూరు బుల్స్ని ఓడించాలి, ఆ తర్వాత హర్యానా స్టీలర్స్ని ఓడించాలి, ఆ తర్వాత దబాంగ్ ఢిల్లీని ఓడించాలి, ఆ తర్వాత పునేరి పల్టన్ని ఓడించి ట్రోఫీని సొంతం చేసుకోవాలి. సో ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.